మేము సిద్దిక్ నగర్ నివాసులం. అలానే ఆ, సిద్దిక్ నగర్ నివాసులం అండి. నా పేరు కె రవీందర్ రెడ్డి లడ్డు. ఈరోజు ఎంతో మహత్తరమైన రోజు, మీ అందరికీ తెలుసు. మన భారతదేశంలో అయోధ్య శ్రీరామచంద్ర ప్రభు ఒక నామం తీసుకొని ర- రామ రాముంది ఈరోజు ఆ, కళ్యాణం జరిపిస్తున్నాం. ఇది టోటల్ ప్రతి బస్తీలో కూడా జరిపిస్తాం. మన బస్తీ ప్రత్యేకత ఏంటంటే సుమారు రెండు వేల మందితో అన్నదాన కార్యక్రమం, కళ్యాణ కార్యక్రమం, అలానే సాయంత్రం పూట అయ్యవారి ఊరేగింపు ఉంటుంది. ర్యాలీలో సుమారుగా ఐదు నుంచి వెయ్యి మంది దాకా పాల్గొంటారు. కాబట్టి ఇంత సీతారాముల కళ్యాణంలో మాకు ప్రతి ఒక్కళ్ళు, మా బస్తీ ప్రెసిడెంట్ కానీ, టెంపుల్ ప్రెసిడెంట్ కానీ, బస్తీ వాసులు కానీ, బస్తీ నివాసులు కానీ, చిన్న నుంచి పెద్ద వరకు, ఆడ నుంచి మగ వరకు ప్రతి ఒక్కళ్ళు పాల్గొని ఈ ఒక కార్యక్రమాన్ని విజయవంతంగా చేస్తారు. కాబట్టి రాముని ఆశీస్సులు మా అందరితో పాటు బస్తీవాసులకు అందరికీ ఉండాలని మేము అందరినీ కూడా కోరుకుంటున్నాం. ఎల్లవేళలా సంపూర్ణమైన రామ ఆశీస్సులు ప్రతి ఒక్క గ్రామంలో ఉండాలని కోరుకుంటున్నాం. అయోధ్యలో అయితే శ్రీరాముని గుడి కట్టారో అలానే ప్రతి బస్తీలో కట్టాలని మాకు ఆశ అండి. జై శ్రీరామ్.